ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే నేను బిగ్ మనిషి అయ్యాను.
చాలా చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క.
ఈరోజు ఆసియా నేను అవి ఆడాలనుకుంటున్నాము. బట్ నార్మల్గా ఆడితే కిక్ ఏం వస్తుంది?
ఎస్.
బెట్టు పెట్టుకుని ఆడితేనే కదా కిక్ వస్తుంది.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఏంటిది అది?
Wild fire.
Wild fire.
Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్.
ఫస్ట్ గెలిచినందుకు దా దా రివెంజ్ అంతా తీసుకురా. ఫ్రెండ్స్ మీకు ఎవరైనా పగుంటే కామెంట్ చేయరు ఒకటి.
బా
ఏయ్ ఎక్స్క్యూజ్ మీ, నువ్వు మంచిగా వెయ్యలేదు, అది సైడ్కు ఉంటే ఫస్ట్ వేయాలా. హలో లేదు.
ఇలా పెట్టిపోయి నువ్వు ఇంకా ఆట కదా. అలాగే నేను మూడు సార్లు కొట్టాను అనుకో, నేను నెగ్గేసినట్టు. పెట్టు, రెండు పెట్టు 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 పెట్టు, నా ఇష్టం, ఇంటి దగ్గర నుంచి ఉంది.
ఈ నుంచి రావాలి యాంగిల్.
నువ్వు ఇదిగో
పెట్టు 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 నా ఇష్టం, నువ్వు పెట్టు ఒకటి, నువ్వు పెట్టు ఒకటి.
ఆగా ఇలా పెట్టుకో. Ready, three two one. Hi friends, welcome to Jabardasth Nookaraju official YouTube channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే నేను బిగ్ మనిషి అయ్యాను.
చాలా చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క.
ఏందా కూసుండా పొజిషన్ ఏంది?
సో ఈరోజు నా ఫంక్షన్కి మీరు అందరు రావాల్సిందిగా కోరుచున్నాము.
వాళ్ళ హారతి పళ్ళెం పూలు పండ్లు
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే
ఏంది?
పుష్పగాడు దుడ్డు తీసుకొచ్చినాడు. ఈ దుడ్డు గొడ్డుకిచ్చి రోజా
గొడ్డు అంటే నేనా?
నువ్వే కదా మరి.
నేను గొడ్డా?
షాక్ అయినావా?
ఓవర్ యాక్ట్ చెయ్యకు.
నేనా డబ్బులు తీసుకొస్తాను, షాక్ అయినావా నువ్వా?
షాక్ అయినా? అవును, డబ్బులు ఏం తీసుకొచ్చినావు?
షాక్ అవ్వలేదా నువ్వు? షాక్ అయినావా
షాక్ అవ్వలే కానీ
నువ్వు? షాక్ అవ్వలేదా? కానీ మన మంగళం చీనా కెమెరామ్యానా, మంగళం చీన్ షాక్ అయి ఉన్నాడా, నేను డబ్బులు ఎందుకు తెచ్చినానా అని. అంటే ఈడా దుడ్డు కోసం
అట్లా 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 కాదు, అన్న అనద్దు అందులో మరి అన్న అంటాడు.
ఇట్లా నువ్వా దుడ్డు కోసం ఇడేమైనా చేస్తాడనుకున్నావు కదా నువ్వా?
షాక్ అయినా షాక్ అయినా నిజంగా షాక్ అయినా షాక్ షాక్ అయినా అది
షాక్ అయినావు నువ్వా? ఏమిరా నిజంగా షాక్ అయినావు నువ్వా?
నిజంగా షాక్.
సో ఫ్రెండ్స్, సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఈరోజు వీడియో చాలా బాగుండబోతుంది, అందుకే కిందకు వచ్చేసాము.
అబ్బా చెప్పు, డబ్బులు ఎందుకు తెచ్చి?
సో ఆసియా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
ఎస్,
సో పదిలో సగం ఎంత?
పదిలో సగం ఐదు.
ఎస్, నాలుగు ఐదు. ఈ నీకు, ఈ నాకు. ఆ డబ్బులు నీకే ఉంచుకో, చెప్తా నేనే.
ఎందుకు నా డబ్బులు?
ఎందుకో ఆ డబ్బులతో పాటు నువ్వు ఈ డబ్బులు కూడా ఈరోజు నువ్వు విన్ అవ్వచ్చు.
అవునా?
ఎస్.
వా,
సో ఫ్రెండ్స్ ఈరోజు సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు మేము చిన్న చిన్నగా ఫన్నీ ఫన్నీగా, సో అందరికీ తెలిసినవే ఈరోజు ఆసియా నేను అవి ఆడాలనుకుంటున్నాము.
ఏంది?
బట్ నార్మల్గా ఆడితే కిక్ ఏం వస్తుంది, బెట్టు పెట్టుకుని ఆడితేనే కదా కిక్ వస్తుంది.
ఎస్, అవును.
సో దానివల్ల మేము ఇప్పుడైతే గేమ్ ఆడబోతున్నాము. ఈ గేములో ఎవరు నెగ్గితే నీ ఇష్టం, నువ్వు రెండు వందలు పెట్టేసుకో, మూడు వందలు పెట్టేసుకో, వంద వేసుకో, పది రూపాయలు వేసుకో, యాభై ఎంతైనా సరే.
సరే.
సో ఫస్ట్ది ఏంటి అని అంటే, బాటిల్ ఇక్కడ ప్లేట్,
నేను చిప్పేసినావు ఇచ్చేయాలి ఖైదీనా?
Acho chango eh.
ఈ చిప్పతో నువ్వు ఇంటింటికి వెళ్ళి అడుక్కుని చిప్పు కూడా తినాలి.
ఏయ్
ఎంత బెట్టు? వంద రూపాయల?
సరే, ప్లేట్ల వంద యాభై యాభై
నీకెంత బెట్టు ఎంత?
వంద.
నువ్వు రెడీ ఇంటికి వెళ్ళి అడుక్కున్నాను, ఇది ఏ మంచి కూరలు వేస్తారని, అసలే పండగ నెలలు కదా, చికెన్లు మటన్లు పడతాయని.
ఓ ఇప్పుడు అడుక్కోవడానికి ఆ బెట్టు
నువ్వు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందులో అన్నం వేసుకుని అన్నం,
ఎన్ని ఎన్ని కంప్లీట్ చేయాలి? సరే, ఆడుకోవడానికి ఐదు వందలు వేసేస్తావు బెట్టు.
దీనికి అలవాటు, దీని ప్రొఫెషనే అది. సో ఇది కాదు. సో ఇప్పుడు ఏంటి అని అంటే, నీ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆపేస్తే, సో ఇప్పుడు ఈ బాటిల్ ఉంది కదా బాబోయ్, ఇట్లా ఇట్లా అలా సైడ్కి కాదు, ఇట్లా ఎగరేయాలి, అది ఇలా పడాలి.
ఆపేస్తా చెప్పు. అట్లా వెయ్యాలా సైడ్కి? ఎగిరేస్తే ఎక్కడ పడాలి?
ఇలాగా ఫైవ్ టైమ్స్, ఫైవ్ టైమ్స్లో త్రీ టైమ్స్ ఎవరైతే ఎక్కువ వేస్తారో వాళ్ళు నెగ్గినట్టు.
ఓకే
సో ఈ గేమ్కి ఇగో ఫస్ట్ టైం నాకు పడింది అనుకో, ఈ ప్లేట్ తీసుకుని నేను ఏడైనా కొట్టొచ్చు ఒక దెబ్బ. రెండోసారి నువ్వేసావు అనుకో, నువ్వు నన్ను రెండు కొట్టొచ్చు. మూడోసారి మళ్ళీ నీకే పడింది అనుకో, మూడు దెబ్బలు నన్ను కొట్టొచ్చు.
సరే,
ఈసారి నాలుగోసారి నాకు పడితే నాలుగు కొడతా, ఐదోసారి ఐదు పడితే ఐదు కొట్టు.
ఓకే.
కొట్టడం ఎవరేసినా కామనే ప్లేట్తో, కాకపోతే మూడు సార్లు పడాలి.
కామను బెట్.
మూడు సార్లు ఎవరైతే వేస్తారో వాళ్ళు నెగ్గినట్టు ఐదు ఫైవ్ టైమ్స్లో.
ఓకే ఓకే.
సో ఎంత బెట్ ఎంత?
మాకు ఇది కొంచెం డౌట్ కొడుతుంది కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఫిఫ్టీయా? చీ చీప్ గేమ్లు ఆడు నువ్వు.
సర్లే వంద నా పోతా డైరీ ఇచ్చుడు మాట గెలుచుకుంటా, నాలుగు ఆటలు గెలుచుకుంటా దా వంద.
ఇక్కడ ఇక్కడే ఇక్కడే.
సారీ, నాది వంద.
సో వంద రూపాయలు పెట్టు. Five times, Five టైమ్స్లో త్రీ టైమ్స్ ఎవరు వేస్తారో వాళ్ళు నెగ్గినట్టు.
Five times.
ఓకేనా?
అవ్వా
పుష్ప గారు ఇప్పుడు
ఫైర్ అనుకుంటే బా పుష్ప వచ్చి నాకే ఎత్తలేడు.
ఆడదాని మీద గెలవకపోతే సారు పుష్ప గారిని ఎట్ట అనుకుంటారా ఇప్పుడు చూడా. సో లక్ష్మీదేవిని ఇలా కింద పెట్టకూడదు కాబట్టి
ఆగు, నేను ఏమన్నా అయ్యేనా పెట్టడానికి? అక్కడ వద్దు, ఆగు.
నేను పెట్టా, సోఫాలో పెట్టాలి, సోఫాలో పెట్టాలి. సో ఫ్రెండ్స్ ఈరోజు గేమ్ గేమ్ ఫస్ట్ ఎప్పుడు కూడా లేడీస్ ఫస్ట్ అంటారు కాబట్టి జెంట్స్ ఆడదాము, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఫస్ట్ ఉంటారు కాబట్టి.
ఓడిపోతారు. పోయింది పీకింది.
నువ్వే పెక్కకుండా నువ్వే
మనది ఎట్లుంటుంది చూసినా కదా, పుష్ప అంటే ఫైర్ అనుకుంటావా, వైల్డ్ ఫైర్.
డబ్బులు పడేస్తున్నావు కింద. ఆ డబ్బులు ఇటీ ఫస్ట్.
అయ్యో ఇది ఆగు ఆగు, సారీ
అది ఉండదులే, అవన్నీ ఉండవులే కానీ ఆ డబ్బులు ఇటు ఇచ్చే.
ఆగు, నేను సడ పెట్టుకున్న డబ్బులు ఏం పడది. రెడీ? ఇట్లా కాదా?
కొడితే గోడకు ముఖం పగిలిపో చెప్తున్నాను చూసుకో.
ఇది ఇట్లనా?
అట్లా పడి నిలబడాలి.
ఏ బాటిల్ పెద్దగా ఉందబ్బా, ఎన్నిసార్లు వేస్తావు? అయిపోయింది, ఎవరికి రావు ఇది.
ఏ ఏ ఎందుకు రావు? ఏసయ్యా హ్యాపీ క్రిస్మస్. బా మీదకేసుకో. నువ్వు వందగలిగితే నీ పొల్లిగే సరిపోతాయి పోతే.
ఏ ఇది అంత గెలిచేదే లేదు ఇంట్లో అసలు. చి అమ్మ తోటి ఎక్కడ పడుతుంది అనుకున్నా నేను.
ఈ బాటిలే వంకరపోతుంది కింద.
పడదిగా, మార్నింగ్ అయితే పోయా.
ఆ లేగు కింద బట్ట తీసి లేగు.
ఆగురు తీసా,
అది పడితే సంబంధం లే నాకు.
నేను ముట్టట్లేదు ఏం. ఎస్ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఏంటిది అది?
Wild fire.
Wild fire.
Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్.
దా తీ వంద రూపాయలు.
ఒకటి కొట్టాలిగా ప్లేట్తో.
ఏంటిది? ఎస్ ఫస్ట్ గెలిచినందుకు దా దా రివెంజ్ అంతా తీసుకురా. ఫ్రెండ్స్ మీకు ఎవరైనా పగుంటే కామెంట్ చేయరు.
బా
ఒకటి అమ్మో నువ్వు గెలిస్తే నా పని అయిపోతుంది.
ఏయ్ ఎక్స్క్యూజ్ మీ, నువ్వు మంచిగా వెయ్యలేదు, అది సైడ్కు ఉండే ఫస్ట్ వేయాలా. హలో
కూల్ నా కొడుకనే తక్కువగా చూసి నన్ను కొట్టావు కదమ్మి నువ్వా?
లేదు లేదు
లే, నీదొకటి నాదొకటి.
కన్ను పడితే
వెయ్యబే అది ఓవర్ యాక్షన్ చేస్తే నువ్వు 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 అక్కడే. ఆహా, నువ్వు
నేను ఇగో నువ్వు వేసుకో, నీ మీద వేసుకో, నువ్వు నీ మీద వేసుకో.
నా మీదే నువ్వు. ఇగో చూడు చూడు, నేను ఎందుకంటే ఇలా నీ మీద పడేదాన్ని ఆపావు.
నువ్వు నేను ఆపలేదు ప్రామిస్.
క్రిస్మస్ నేను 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 క్రిస్మస్ నెలలో అబద్ధాలు ఆడను సీరియస్గా.
ఆ డ్రెస్ ఇక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నది నా బాడీ. నేను కూడా సంక్రాంతి నెల వస్తుంది, నేను కూడా అబద్ధాలు ఆడా.
సరే నువ్వు వేస్తావు, నేను వేయాలి. ఈ సోదొద్దు, ఈ సోదొద్దు.
నా అన్న నా రెండు ఫ్రెండ్స్, నా రెండు నా రెండు
నువ్వే నువ్వు వేస్తావా నువ్వు వేస్తావా ఇవన్నీ నేను వేయాలి.
నన్ను గెలవనియ్యాడు.
లేదు నువ్వు మీద వేసుకో, అటే
నాకు తెలుసు అది నా మీదకి వచ్చింది.
అటే మరి. అది దేవుడు ఎప్పుడైనా తొండుకుమండి చూడు. అబద్ధం ఆడితే వాళ్ళు పోద్ది, వాళ్ళు పోయినట్టే.
యక్క.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏయ్ నీ రెండు నాదొకటి.
ఏడుకొండలా
ఏడుకొండలే. ఏ ఏ ఏ ఏ ఎయ్యి బే,
గాయస్ గర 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 గంగెత్తారా వెళ్ళ గొట్టలు గట్టి కొట్టాలా? చెప్పు చెప్పు.
నువ్వు ఆడతావు నేనా?
నీ జుట్టు నా చేతిలో ఉంది, నీ ఈపు నా చేతిలో ఉంది, ప్లేట్ నా చేతిలో ఉంది. పో చాలా
ఇంకోసారి నువ్వు ఆల్రెడీ నెగ్గేసావు. బట్ నువ్వే ఐదోది ఉంది కదా ఛాన్స్.
ఎగ్గినా వంద రూపాయలు ఐదేంటి?
ఇంకా నీ మూడు నాదొకటి, ఇంకోటి ఉంది కదా ఇంకోసారి ఇంకోసారి.
ఇంకోసారి అలా
నీకు గుడ్లో మళ్ళీ గుడ్డోడు క్రికెట్ ఆడితే అన్ని సిక్స్లేనంట.
అంటే నేను ఏంటి అంత బ్లైండ్ కాదు.
మరి బ్లైండ్గానే వేసాను, ఇలా నీకే ఆడాయి.
ఈసారి నేషనల్ కాదు ఇంటర్నేషనల్
అయ్యబే
పీకింది.
ఫైవ్లో మూడు సార్లు ఆల్రెడీ నెగ్గావు, బట్ ఐదో ఐదోసారి ఆడాలి కదా, ఎవరికి పడుతుంది నీకు? నాలుగు వస్తాయా పాయింట్లు?
ఓకే మరి నీకు ఒకటే కదా, నాదే లీడింగ్.
ఒకటే నాకు వస్తే రెండు వస్తాయి.
దా దాదా
దా అయిపోయింది, నువ్వు నెగ్గావు ఎంతకి పో. నువ్వు నెగ్గావు, నువ్వు నెగ్గేసావు.
హలో
ఏహే నువ్వు నెగ్గావు పో. ఇగో
లేదు, నేను దెబ్బ కొట్టాలి.
నువ్వు నెగ్గావు, నువ్వు నెగ్గిన తర్వాత ఎవడో తొండ ఆడకాసా, నువ్వు నెగ్గావు.
దెబ్బలు దెబ్బలే కొట్టొద్దు, దెబ్బలు దెబ్బలే.
ఎందుకు నువ్వు నెగ్గావు?
భయపడుతున్నావా? చూసినా అట్లుంటుంది అందరం పెట్టుకుంటే.
సో బేసిక్గా నేను ఎందుకు ఆడమన్నాను చెప్పనా, నువ్వు మర్చిపోయి రెండోసారి వేసినప్పుడు రెండు దెబ్బలు కొట్టాను నేను, అంటే రెండు సెకండ్ కాబట్టి.
ఎందుకు?
థర్డ్ టైం నువ్వు వేసినప్పుడు మూడు దెబ్బలు కట్టాలి కానీ ఒకటే కొట్టావు. ఫోర్త్ టైం వేసినప్పుడు నాలుగు కొట్టాలు ఒకటే కొట్టావు.
అవును,
ఫిఫ్త్ టైం పడుతుంది, పోతే పోయింది ఏదో వంద రూపాయలు నీకు ఇద్దాం కదా జలక్ అనుకున్నా.
చీ నీకు నిన్న బా
దా ఇప్పుడేందో తెలుసా, ఇప్పుడేందో తెలుసా, ఇగో
ఫ్రెండ్స్ ఫస్ట్ మనమే గెలిచినాం.
ఇప్పుడు ఇగో వంద
అరే వసూలు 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 పైసా వసూలు. దాదా గుండు గీక్తే అలా.
ఇది చెయ్యిలా పెడతా. చిన్నప్పుడు మనం కొట్టి ఇట్లా కొట్టేవాళ్ళం కదా, ఇది సేమ్ మూడు సార్లు ఎవరైతే టచ్ చేస్తారో వాళ్ళు నెగ్గినట్టు.
ఎస్ ఆఫ్ కోర్స్. ఏం టచ్?
చేయి పెట్టు, చేయి తీయలేవు, చేయి పెట్టు, పెట్టు.
నువ్వు కొట్టే లోపు నేను తీసేయాలి. ఓకే
ఇప్పుడు పెట్టు చెప్తా, ఇలా పెట్టువే నువ్వు ఇంకా ఆట కాదు. అలాగే నేను మూడు సార్లు కొట్టాను అనుకో, నేను నెగ్గేసినట్టు. ఓకే, నువ్వు నన్ను కొట్టు, నీకు కొడితే నువ్వు ఎంత పెట్టు ఎంత
హండ్రెడే మనకు వచ్చిన లాభంతో పెడదాం, పోతే పోయేస్తుంది.
సరే పెట్టు. ఏ ఇంకో హండ్రెడ్కి వేస్తావా?
లేదు నాకు అంత లేదు.
దా ఫస్ట్ నువ్వు ఆడతా, నేను ఆడాలి.
ఫస్ట్ ఫస్ట్ నే నువ్వే నువ్వు ఫస్ట్ నువ్వు.
టైం పెట్టుకుందాం. ఇగో తొమ్మిది యాభై ఆరు అయింది కదా, తొమ్మిది యాభై ఏడు వన్ మినిట్.
సరే వన్ మినిట్ వన్ మినిట్ thirty seconds.
ఓకేనా, యాభై ఆరు అయింది. One minute. ఈ వన్ మినిట్లో నువ్వు ఎన్నిసార్లు కొడతావు చూడాలి.
ఫస్ట్ నువ్వా?
నువ్వు నువ్వు ఆడుతావు ఆగాగు, రెడీ.
నేను రెడీ. నువ్వే ఆడు, నేను ఇది ఆడదా. నేను నేను తర్వాత.
నైన్ ఫిఫ్టీ సిక్స్ ఆగు మరి టైం ఈలోపు ముప్పై సెకండ్లు పోయింది. One fifty nine fifty seven అవని. నువ్వు రెడీ ఉండు మరి.
అబ్బా
మరి అంతే గేమ్ గేమ్.
మళ్ళా కొట్టు, నరాలు చితికిపోతాయి.
ఫిఫ్టీ సెవెన్ అయింది, రెడీగా ఉండు. రెడీ. ఏ ఒకటి ద పెట్టు పెట్టు పెట్టు, ఒకటి టైం అవుతుంది.
రెడీ. దూకు ఇక్కడ నుంచి, నువ్వు ఇక్కడ నుంచి.
నువ్వు నువ్వు ఏ పెట్టు పెట్టు, రెండు పెట్టు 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 పెట్టు, నా ఇష్టం, ఇంటి దగ్గర నుంచి ఉంది.
ఏ ఈ నుంచి రావాలి యాంగిల్.
నువ్వు పెట్టు పెట్టు పెట్టు, టైం ఉంది ఇంకా, పెట్టు. మూడు పెట్టు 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 పెట్టు, నువ్వు కింద నువ్వు కింద పెట్టు పెట్టు కింద పెట్టు కింద పెట్టు కింద పెట్టు, సరే. నాలుగు పెట్టు, ఐదు పెట్టు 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 పెట్టు, ఆరు పెట్టు, ఏడు పెట్టు, టైం ఉంది పెట్టు. వన్ మినిట్లో ఎన్నిసార్లు? ఏడు ఏడు పెట్టు, ఎనిమిది ఎనిమిది ఏ పెట్టు, సరిగ్గా నువ్వు ఉంచబే, ఇలా ఉంచు. తొమ్మిది పెట్టు పెట్టు పెట్టు, పది పెట్టు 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 పెట్టు, నువ్వు ఇక్కడ పెట్టు. పదకొండు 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 పెట్టు, పన్నెండు పన్నెండు ఆహా పెట్టు, పన్నెండు నువ్వు ఇక్కడ ఇలా పెట్టు, పన్నెండు పెట్టు, సరిగ్గా పెట్టు.
కొట్టుకో కొట్టుకో.
టైం అయిపోయింది.
అమ్మయ్య, ఏ చెయ్యి రెడ్ అయిపోయింది.
అదా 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 నీకు మళ్ళీ వన్ మినిట్లో
ఏ రెడీ.
ఏ పెట్టు ఒకటి, పెట్టు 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 పెట్టు
ఒకటి కూడా కాలే. ఇగో నువ్వు ఇదిగో
పెట్టు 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 పెట్టు, నా ఇష్టం, నువ్వు పెట్టు ఒకటి, నువ్వు పెట్టు ఒకటి.
ఆగు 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 పెట్టనే.
నేను అట్లా ఆడుతాను ఏమన్నా.
టైం అయిపోతుంది చూసి.
పెట్టు ఒకటి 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 నేను ఒకటి
ఏ ఆగు, ఇదిగో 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 ఏ ఇదిగో టైం అయిపోతుంది చూసుకో.
రెండు ఆడుతాను అంతే.
ఒకటయింది.
రెండు.
నువ్వు
నువ్వు దూరం ఏ నేను ఎట్లా పెట్టినా, నేను ఎట్లా పెట్టినా,
ఇదిగో ఇదిగో నువ్వు నువ్వు ఇక్కడ ఇక్కడ కొట్టు.
నేను ఎట్లా
ఇదిగో ఇదిగో ఇక్కడ ఏంటి ఇంకేడ పెట్టు.
నేను ఆడ రా పెట్టు. నువ్వు అట్లా ఎట్లా పోతున్నావు?
అయిపోయింది.
అంత తొండి నేను నేను అలా ఆడితే అలా ఆడొద్దన్నావు, పెట్టేసి కొట్టినావు. ఇక్కడ ఇది రెడ్ అయిపోయింది.
సారా మన దుడ్డు మనకు వచ్చేసింది సారా.
చాలది అమ్మ,
సో ఇప్పుడు మంచినీళ్ళు తీసుకురా చెప్తా, మంచినీళ్ళు తీసుకురా వెళ్ళు వెళ్ళి చెప్తా వెళ్ళు. ఈరోజు ఇది అయిపోయింది. సో ఫ్రెండ్స్ మన డబ్బులు అయితే మనకు వచ్చేసినాయి. ఇంకా రెండు గేమ్స్ ఉన్నాయి.
నా నాకే ఉన్నాయి.
ఎస్, సో ఇప్పుడు ఏంది అని అంటే ఆల్రెడీ రెండు గేమ్లు వంద వంద కాడాం కాబట్టి ఇప్పుడు రెండు వందలకి.
సరే,
ఓకేనా?
ఏక్ దో తెరా దో మేరా దో
నై నై తూ దో మే దో తూ దో మే దో పే దో.
చార్ పూరే చార్
సో రెండు వందలకి పెట్టు, అంతేనా?
బాతే నాలుగు వందలు పోతే రెండు వందలు.
టూ హండ్రెడ్కి పెట్టు, ఓకే. సో ఫ్రెండ్స్, సో వాటర్ వేసుకుని నోట్లో నోట్లో వేసుకుందాం, ఓకేనా?
ఓకే,
మైక్ కొంచెం కొంచెం ఈ చేతిలో పెట్టుకుందాం మైక్, ఓకేనా?
మైకులు తీసేద్దాం. చలో ఇప్పుడు ఏంటి, వాటర్ వేసుకొని నోట్లో పెట్టుకోవాలి. ఎక్కువ ఎవరు సేపు ఉంటే నవ్వ.
నవ్వకూడదు, నవ్వినా సరే బయటికి రాకూడదు నువ్వు.
ఓకే, సో ఓకే, వాటర్ నోట్లో వేసుకొని ఉండాలి. ఎవరు నవ్వి బయటికి వాటర్ వస్తే వాళ్ళు అవుట్ అయినట్టు, ఎవరైతే వాటర్ లోపల ఉంటే వాళ్ళు విన్ అయినట్టు.
ఎస్, మంచినీళ్ళే.
ఎక్కువ వేసుకోలే, తక్కువ వేసుకున్నావా?
నువ్వే నెగ్గావు, టూ హండ్రెడ్ నీకే. సో ఫ్రెండ్స్, గేమ్లో ఆశ నన్ను నవ్విచ్చేసింది ఫుల్గా. సో నన్ను దా విజయం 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 గెలిచావు కదా, రా త్వరగా రా. ఏందబ్బా గేమ్స్ ఎప్పుడున్నా సరే ఆసియానే విన్ అవుతుంది.
నా మీద నువ్వు ఉమ్ముతావు, నువ్వు మొత్తం నీళ్ళు వేసుకో.
నువ్వు ఎందుకు నవ్విచ్చావు
నేనే ఉమ్ముదాం అనుకున్నాను, జస్ట్ మిస్ అయింది.
చూసా? ఇది దేవుడు మన వెనకాల ఎప్పుడు మంచోళ్ళకి మనతోనే మనం తోడై నీడై. ఎందుకో నన్నింతలాగా.
పోనీ చెప్తా నీ సంగతి. డబ్బులు వచ్చినందుకు బాగా ఆనందపడాలి, మీద నీళ్ళు పడిపోయింది బాధపడాలి దాన్ని.
చూసారా ఫ్రెండ్స్, దేవుడు నా వెనకాల ఉన్నాడు కాబట్టి దాని ప్లాన్ని నన్ను నవ్వించి ఆ నీళ్ళు దాని మీద పడేలా చేసి నన్ను సేవ్ చేసి తను ఉంచాడు. సో నువ్వు పందెంలో నెగ్గావు కాబట్టి టూ హండ్రెడ్ నీ టూ హండ్రెడ్.
నాకు ఎందుకో నువ్వు ప్లాన్ చేసి ఇది పెట్టి నాలుగు వందలు ఇది.
ఒక నిమిషం ఒక ఒక నిమిషం గేమ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏమన్నా ఎంత టూ హండ్రెడ్ కన్నానా లేదా?
ఏంటి ఏమన్నా టూ హండ్రెడ్ కన్నా టూ హండ్రెడ్
ఇవి ఎంత మరి ఏంది?
ఓలో టూ హండ్రెడ్ అంటే నేను టూ హండ్రెడ్ నువ్వు టూ హండ్రెడ్.
నేను ఓడిపోతానని తెలిసే నీ డబ్బుల మీద పెట్టేసా నేను కూడా.
నాటకాలు చెయ్యకు.
ఏమి నాటకాలు మైకు
హలో ఎగి ఎగిరుతా అందని
నిజంగా సీరియస్గా నీకు నేను గేమ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏమన్నా
గింత లండుగాడు ఉన్నాడు ఏంది? నేను ఆడ ఇంకోసారి ఇలాంటి గేములు లండుగాడు
ఇంత ఇంత లండుగాడన్నా తిట్టావేమో అనుకో. నేను సీరియస్గా ఇగో గేమ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎంత అన్నా,
చెప్పు. టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అన్నావు, టూ హండ్రెడ్కి బెట్ అన్నాడు, బెట్టు టూ హండ్రెడే.
ఎంతకు పెట్టన్నా? టూ హండ్రెడ్కి ఎంత మరి ఏంది?
టూ హండ్రెడ్ నాది, నీవెక్కడ లాభం?
నేను
నాకు రెండు వందలు నాయ నాకే ఇస్తున్నావు, ఉమ్మించుకున్నాను రెండు వందలు పోయినాయి ఇప్పుడు.
నేను ఓడిపోతానని తెలిసే నీ డబ్బుల మీద నేను అలా ఉండిపోయి నేను పెట్టి కాయలే.
మరి నాకు ముందు చెప్పలే నువ్వు,
మరి నువ్వు నేను టూ నువ్వు టూ హండ్రెడ్ ఇచ్చావు.
ఎక్స్ట్రా చేయక చెప్తున్నా.
ఆగా ముందు నేనేమన్నాను?
సరే నువ్వు కూడా ఇప్పుడు ఉమ్మించుకో.
నేను ఎందుకు మెచ్చుకుంటా?
మరి నేను ఎందుకు ఉమ్మించుకో, నా పైసలు నేను తీసుకో.
ఇప్పుడు బెట్ ఎంతకన్నాను?
రెండు వందలకి
టూ హండ్రెడ్కి అన్నాను. నువ్వు నాకు ఎంత ఇచ్చావు?
టూ హండ్రెడ్ టూ హండ్రెడ్కి
నేను బెట్ ఎంతకన్నాను? గేమ్ స్టార్ట్ అవ్వకముందు టూ హండ్రెడ్కి అన్నాను కదా. అంటే ఏంటి, నాకు నమ్మకం లేక కదా నీ టూ హండ్రెడ్ బెట్టి బెట్టి పెట్టాము అంతే కదా.
two hundred
ఇప్పుడు నీకు ఎంత వచ్చినాయి?
two hundred two hundred two hundred
బెట్టికి ఎంత? నువ్వు ఎంత అన్నావు? నీ two hundred నీకు వచ్చినాయా? మరి అయిపోయింది కదా అంతే.
అంతేనా?
ఇప్పుడు మనం న్యాయం తల్లి బిడ్డ న్యాయంగా టూ హండ్రెడ్కి వేసావు, నువ్వు టూ హండ్రెడ్ ఇచ్చావు, నీ టూ హండ్రెడ్ నీకు వచ్చినాయి అవునా?
నాకు అర్థం కాలేదు సార్.
అంటే ఎస్ are no?
No. నాకు రెండు వందలు.
రెండు వందలు ఎందుకు ఇస్తారు?
నేను నా రెండు వందలు ఈ రెండు నేను ఉమ్మించుకున్నాను.
సరే నీ వద్దు కానీ నెక్స్ట్ నెక్స్ట్ గేమ్ ఆడుకుందాము. సో మళ్ళీ వాటర్ గేమ్ ఆడదాం ఇప్పుడు ఆడింది, ఓకేనా?
సరే
అంతకి పెట్టి అంతకి
రెండు వందలకి నా డబ్బులు నా డబ్బులు అసలు
ఇవి నీ డబ్బులు,
నాలుగు వందలు ఐదు వందలు ఇవి నా డబ్బులు.
ఇవి నీ డబ్బులు.
నీకు నేను రెండు వందలు వేస్తున్నా, నీ రెండు వందలు ఇచ్చి ఫస్ట్ నాలుగు వందలు పెట్టు.
నాలుగు వందలకి పెట్టు. ఇక్కడ ఎస్ ఇక నాలుగు వందలు నువ్వే పట్టుకు, నేను తొండేమన్నా అంటే నాలుగు వందలు.
ఎస్ సారీ లండ ఆడినావు అనుకో
సో సీరియస్గా ఆడాలి. లడ్డుకు ముందు దేవుడే ఉన్నాడు. ఓకే
సరే ఫోర్ హండ్రెడ్ విన్ అయిన వాళ్ళకి ప్లీజ్. నువ్వు
ఏ సీరియస్గా ఆడదాం కాసేపు, నవ్వించడానికి ట్రై చేద్దాం. అబ్బా ఊస్తే మీ అమ్మ మీద ఒట్టే, నా మీద వస్తే మీ అమ్మ మీద ఒట్టే, చూసుకో. గేమ్ నువ్వు నెగ్గావు, డబ్బులు తీసుకో. ఊస్తే మీ అమ్మ మీద ఒట్టే, చూసుకో, నీ ఇష్టం. గేమ్ గేమ్ని గేమ్ని ఆడు. నువ్వు డబ్బులు, నువ్వు ఒక మహిళ మహిళవైనా సరే విన్ అయ్యావు. బెట్టేందుకు ఇప్పుడు డబ్బులు నా రెండు వందలు. మళ్ళీ ఆడదామా వాటర్ గేమ్? మూడు వందలకి ఈసారి, ఈసారి మూడు వందలకి.
ఆడ నీతో ఆటలే ఆడ ఆడిగా చాలా ఆడ ఇష్టం వచ్చినట్టు కుమ్ముతుంది.
ఆగా ఇంకోటి ఆడదాం, ఆగు. ఏ ఇంకొకటే. ఏయ్
రివెంజ్ ఇదంతా నాకు తెలుసు. మళ్ళా గుడ్లు తెస్తున్నా.
నీ ఇష్టం. ఇగో లాస్ట్ గేమ్ ఈసారి నా దగ్గర మూడు వందలు ఉన్నాయి,
మళ్ళీ స్నానం
మూడు వందలు ఉన్నాయి ఫైనల్గా మూడు వందలకి.
సరే నేను పెట్టిగా నాకే వస్తా ఎట్లయినా, నేనే గెలుస్తా.
ఓకేనా? ఎందుకు వస్తే నువ్వు గెలిచినప్పుడు చూద్దాం. పెట్టు, దేవుడు ఉన్నాడు అన్నిటికి.
ఇంకో నా నీవి త్రీ హండ్రెడ్, నావి త్రీ హండ్రెడ్.
సిక్స్ హండ్రెడ్కి
సో ఈసారి సో ఈసారి వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి బెట్.
ఓకే.
వస్తే మూడు వందలు, పోతే మన మన లాభమే అయినా.
సో గేమ్ <clears throat> పందెం ఏంటంటే అది తీసుకో.
ఎందుకు దాంట్లో ఏముంది దీంట్లో ఏముంది
దాంట్లో పిల్ల ఉంది, దీంట్లో పెట్ పుంజు ఉంది.
అట్లా తెలుసు.
ఇది ఆడదే, ఇది మొగుది.
అది నీకు ఎట్లా తెలుసు?
దానికి కన్నం ఉంది అవతల, అది ఆడది.
సరే ఓకే.
సో ఇది మొగుది. సో ఇప్పుడు ఏంది అంటే నా చేతిలో గుడ్డు ఉంది, నీ చేతిలో గుడ్డు ఉంది, రెండు గుడ్లే. కానీ నేను రెడీ త్రీ టూ వన్ అనేసరికి ఇద్దరం ఒకేసారి ఇలా పెట్టుకుంటాం, ఓకేనా? ఎవరైతే ఫస్ట్ కొడతారో, ఓకేనా, ఎవరికి వాళ్ళే, ఎవరికి వాళ్ళే, ఎవరైతే ఫస్ట్ ఇలా పెట్టుకుని కొడతారో వాళ్ళకి వాళ్ళు, వాళ్ళు నెగ్గినట్టు.
నీకా? ఎవరికి వాళ్ళ? గుడ్డు ఒక పలిగితే మనకే కదా ఎయిర్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు స్నానం చేయాల్సి వస్తుంది మళ్ళీ.
ఎయిరు మరి మరి డబ్బులు ఇస్తున్నా ఏంటి? ఇప్పుడు నేను ఆ రిస్క్ తీసుకుంటేనే కదా నాకు ఆరు వందలు వచ్చాయి.
ఇప్పుడు గుడ్డు కావాలా పైసలు కావాలా?
నీ ఇష్టం అది. ఐదు రూపాయలు గుడ్డు ఇది.
ఒక పని చేద్దామా, ఎవరు ఫస్ట్ ఎవరికి వాళ్ళకి కొడతారో.
అలా అయితే మనం <clears throat> గొడవాడేసుకుంటాం, అలా కాదు. ఇప్పుడు ఇప్పుడు బేసిక్గా ఎవరు ఫస్ట్ అది వేరే, ఇదేంది ఇప్పుడు మనకు ఆలోచన వస్తుంది, మంద మనమే కొట్టుకోవాలి. సో కొట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు ఆరు వందలు ఆరు వందలు గెలవాలా, లేదంటే గుడ్డు కోసం ఆగిపోవాలా.
ఓకే
సో ఒక చీప్ క్యారెక్టరు, తర్వాత ఏంటంటే అరే స్నానం చేయాల్సి వస్తుందని ఆగిపోయారే అని ఆడియన్స్ అనుకుంటారు, భయపడ్డాడు గేమ్కి అని వాళ్ళు అనుకోకుండా ధైర్యంగా ఎవరు ఆడతారు అనేది వాళ్ళకే తెలుస్తుంది.
సరే, ఇప్పుడు ఎవరు నెత్తి మీద ఫస్ట్ వాళ్ళకి కొట్టుకుంటారో వాళ్ళు విన్ అయిన వాళ్ళు ఈ గేమ్లో.
ఎస్,
ఈ గేమ్లో విన్ అయితే నేను చెప్పింది నువ్వు చేసావా?
ఆహా అలా ఆ ఆప్షన్ లేదు.
పైసలు
కావాలంటే తర్వాత ఇంకొక గేమ్ ఆడదు, నేను ఉంగరం పెట్టేస్తా, తాకట్టు పెట్టేస్తా.
నాకు దుంగరం కాదు
సరే పెట్టు, అక్కడ మైక్ అక్కడ పెట్టేసుకో. సో ఆసియా, సో గేమ్ తెలిసింది కదా, నెక్స్ట్ నేను ఇంట్రెస్ట్ నేను ఆడతాను.
తెలిసింది.
సో ఫ్రెండ్స్, ధైర్యంగా గెలిచి గేమ్ ఆడతారు, ఎవరు ఆడతారు, ఎవరు పిరుకోల్లాగా ఆగిపోతారు, ఎవరు కావాలని ఓడిపోతారో మీరే చూడండి. సో మా ఇద్దరిలో ధైర్యవంతులు ఎవరు ఈ వీడియోలో మీకు కూడా తెలుస్తుంది.
మనమే గెలిచాం.
ఇలా పెట్టుకో, ready, three two one. So friends, అది నా మీద వేస్తే మీ అమ్మ మీద ఒట్టే. సో ఫ్రెండ్స్, నేను పిరికోను ఫ్రెండ్స్, నాకు భయం ఫ్రెండ్స్ గేమ్స్ అంటే, ధైర్యవంతురాలు ఫ్రెండ్స్, పిరికిది కాదు ఫ్రెండ్స్.
నా గుడ్డు ఎందుకు మార్చినావు? ఆ గుడ్డుకేమో చేసినావు పలగాలని కదా.
నేనేం పలక, నువ్వు కొట్టుకుంటే పలకదండి ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి nookaraju పిరికోడు ఫ్రెండ్స్, ఆసియా ఏమంటారు ధైర్యవంతురాలు ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటో తెలుసా ఫ్రెండ్స్, ఆ వెయ్యి రూపాయలు ఉన్నాయి కదా, మనం నాకు ఫోన్పే చేసావు కదా, అవి నీవే.
సో ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో అయితే మీకు ఎలా అనిపించింది కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి వీడియోలు కావాలా లేదో కూడా కమెంట్ చేయండి. సో ఇది ఈరోజు video. Please like, share, subscribe మన ఛానల్. మన సాంగ్ కూడా ప్రోమో వచ్చింది చూడండి ఫ్రెండ్స్. Bye friends.